హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరు సెపరేషన్లో ఉన్న, కాంటాక్ట్ కంప్లీట్ నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్ వేసుకున్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, కాంటాక్ట్లో ఉండి కూడా తక్కువగా మాట్లాడుతున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Current feelings and next action. Give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Ten of wands and seven of wands. ఈ పర్సన్కి రిలేషన్ భారంగా మారడం, బాధగా మారడం, ఈ రిలేషన్లో గొడవలు పడడం వల్ల, ఈ మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు రావడం వల్ల కూడా ఈ పర్సన్ ఈ రిలేషన్లో బాగా టైర్డ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఏంటి అంటే ఈ రిలేషన్లో మీ పాస్ట్లో మీ మధ్య గొడవలు జరగడం వల్ల ప్రస్తుతానికి ఈ పర్సన్ బర్డెన్గా ఫీల్ అవ్వడం, బాధగా ఫీల్ అవ్వడం అండ్ కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళ సైడ్ ఆలోచించి కేవలం వాళ్ళ సైడ్ మాత్రమే ఆలోచించడం చేస్తున్నారు. కానీ ఈ పర్సన్కి మీ విలువ మర్చిపోలేదు, మీతో ఉన్న అటాచ్మెంట్ ఉంది, వెయిట్ చేస్తున్నారు సంథింగ్. 3 ఆఫ్ వాండ్స్కి క్లారిఫై. ఈ పర్సన్ కేవలం డివైన్ టైమింగ్ కోసం చూస్తున్నారు. కేవలం డివైన్ టైమింగ్ అంటే ఈ పర్సన్కి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వడం ఇష్టమే. కానీ ప్రెజెంట్ ఈ పర్సన్ ఏంటి అంటే మేబీ మ్యారీడ్ వాళ్ళైనా ఈ మీకు గొడవలు జరిగి ఉండాలి. ఇక్కడ చాలామందికి ఏంటంటే మ్యారీడ్ వాళ్ళు కూడా విడిపోయే సిచ్యువేషన్లో ఉండడము, మూడో విషయాల వల్ల, మూడో వ్యక్తుల వల్ల గొడవలు జరిగి అంతదాకా వెళ్ళి కొంతమందికి డైవర్స్, సెటిల్మెంట్ లాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది సెటిల్మెంట్ చేయమని అడగడం వైఫ్ ఆర్ హస్బెండ్, కొంతమంది డైవర్స్ ఇవ్వమని అడగడం లాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే అంతగా గొడవలు అంటే మూడో వ్యక్తులు మూడో విషయాలు, ఆ మూడో వ్యక్తులు ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయినా ఉండొచ్చు, అండ్ ఏదైనా ఉండొచ్చు. మూడో వ్యక్తుల గురించి గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. అండ్ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగే సిచ్యువేషన్ కానీ, అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేసినట్టుగా కనిపిస్తుంది. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని గొడవలు జరిగి ఉన్నాయి. మీకు గొడవలు జరగడం వల్ల ఈ పర్సన్ ప్రెజెంట్ వాళ్ళ సైడ్ ఆలోచించి ఈ పర్సన్ ఏంటంటే గొడవలు జరిగాయి కాబట్టి కొంతవరకు ఈ పర్సన్ ఆగుతున్నారనమాట. వాళ్ళ సేఫ్ జోను అంటే వాళ్ళ సైడ్ ఆలోచించుకొని ఈ పర్సన్ ప్రెజెంట్ రాకుండా ఆగిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్‌కి ఏదన్నా ప్రాబ్లమ్ వస్తుందేమో మీ ద్వారా కానీ, లేకపోతే ఫ్యామిలీ వల్ల కానీ, సొసైటీలో కానీ ఈ పర్సన్‌కి ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందేమోనన్న ఇంటెన్షన్ ఈ పర్సన్‌కి ఉంది. అంటే ఈ రిలేషన్ వల్ల ఈ పర్సన్ బాగా బాధపడటం కానీ, భయపడటం కానీ, ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందని కానీ ఈ పర్సన్ ఫీల్ అయ్యారు. సో, ఈ పర్సన్ ఫీల్ అయ్యి ప్రెజెంట్ ఈ పర్సన్ అంత భారంగా ఫీల్ అయ్యి బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ప్రాబ్లమ్ వస్తుందని కానీ, ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కానీ, ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసుకోకుండా ఉండడానికి కానీ, కొంచెం వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి, భయం ఉంది కాబట్టి వాళ్ళని వాళ్ళు సేఫ్ చేసుకోవటానికి కానీ ఈ పర్సన్ చేసి ఉండొచ్చు. చాలా హర్టింగ్ కనిపిస్తుంది. మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, ఈ పర్సన్ వల్ల మీరు బాధపడటం లాంటివి కానీ జరిగి ఉండొచ్చు. అంటే కొంతమందికి, చాలామందికి మూడో వ్యక్తులు మూడో విషయాల వల్లే గొడవలు జరిగాయి. కానీ ఈ పర్సన్ పూర్తిగా కంప్లీట్‌గా వదలలేకపోతున్నారు మిమ్మల్ని. మళ్ళీ మీ దగ్గరికి రావాలా? వద్దా? అని ఆలోచిస్తున్నారు. కానీ వదలలేకపోవడం వల్లే రావాలా? వద్దా? అనే ఆలోచనలో ఉన్నారు. ఈ పర్సన్‌కి మిమ్మల్ని కంప్లీట్‌గా వదిలేసే ఉద్దేశం అయితే లేదు. ప్రెజెంట్ అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. మిస్ అవుతున్నారు ఈ పర్సన్. సో, ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది కూడా, నెక్స్ట్ యాక్షన్‌లో కూడా కన్‌ఫ్యూజన్ ఎక్కువగా కనిపిస్తుంది. Universe give me next action, give me next action. మా వ్యూవర్స్ యొక్క persons next action. Present next యాక్షన్‌లో కూడా సైలెంట్ ఇగో, నేనే నాదే పంతం, నాదే గెలుపు అన్నట్టు, నేనే గెలవాలి, నా మాటే గెలవాలి అన్న నెగ్గింపు కనిపిస్తుంది. ఎవరు చూస్తున్నారో తెలియదు కానీ మీ పర్సన్ అసలు రావడానికి చాలా ఎక్కువగా అంటే ఎక్కువగా సైలెంట్ అండ్ యాటిట్యూడ్, ఇగో బాగా కంట్రోలింగ్. నేను చెప్పిందే చెల్లాలి, నేను అనుకున్నప్పుడే వెళ్ళాలి, నేను ఏదైనా మాట చెప్తే ఇంకా ఆ మాట మీదే ఉండాలి అనే పంతం ఎక్కువగా ఉంది ఎవరైతే చూస్తున్నారో ఎనర్జీలో. మీ పర్సన్‌కి ప్రెజెంట్ రావాలి అని ఉంది. ప్రెజెంట్ రెడీగా లేరండి చెప్పాలి అంటే. ఫ్యూచర్‌లో రెడీగా ఉంటారా? ఈ పర్సన్‌కి ప్రెజెంట్ మార్పు లేదు. సో, టవర్ కార్డ్‌కి క్లారిఫై. ఈ పర్సన్ ఎప్పుడైనా కానీ సడెన్‌గా వచ్చే మూమెంట్ కనిపిస్తుందండి. సో, నేను మీకు మళ్ళా క్లారిటీ ఇస్తాను రీయూనియన్ గురించి. ఎందుకంటే ఈ పర్సన్‌కి మీరంటే ఇష్టం ఉంది. మీతో అటాచ్‌మెంట్ ఉంది. కానీ ఈ పర్సన్ సిట్యుయేషన్స్‌కి భయపడుతున్నారు. సిట్యుయేషన్ అంటే మీరు చేసిన దానికి బాధపడి మీకు దూరంగా ఉండడం కానీ, మీ వల్ల ప్రాబ్లమ్ వస్తుందని భయపడి దూరంగా ఉండడం కానీ, ఏదో ఒకటి జరుగుతుంది. అంటే భయపడి దూరంగా ఉండడం లేదా బాధపడి దూరంగా ఉండడం. గొడవలు పడ్డారు కాబట్టి మిస్‌అండర్‌స్టాండింగ్, కోపము, యాటిట్యూడ్ వల్ల కూడా దూరంగా ఉండడము. మీరు దూరం పెట్టినా లేదా సైలెంట్ అవ్వడం. వాళ్ళ తప్పులకి మీరేదన్నా దూరం పెట్టినా లేదా సైలెంట్ అవ్వడం.
మీరే దూరం పెడితే అండ్ ఈ పర్సన్ మళ్ళీ వచ్చి, ఎవరైనా ఈ పర్సన్ వాళ్ళు దూరం పెట్టినా మీరు దూరం పెట్టినా ఈ పర్సన్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు దూరం పెడితే కూడా మీకు క్వశ్చన్కి ఆన్సర్ చేయలేక ఈ పర్సన్ ఆగే సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అంటే మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేయాలన్నా, మీకు ఎదురుపడాలన్నా, మిమ్మల్ని ఫేస్ చేయాలన్నా ఈ పర్సన్కి పెద్ద ధైర్యం లేకుండా ఉండొచ్చు మిమ్మల్ని ఫేస్ చేయాలంటే కూడా మళ్ళీ. సో టోటల్లీ ఈ పర్సన్ ప్రెజెంట్ సైలెంట్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, కానీ ఇష్టమైతే ఉంది, ఇష్టంగా రావాలని ట్రై చేస్తున్నారు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే ఇష్టం ఉన్నా కూడా ఈ పర్సన్ ఆగిపోతూ ఆగిపోతూ ఉన్నారనమాట. రావాలి అనిపించినా ఆపుకుంటూ ఉన్నారు ఎమోషన్స్ని. కాబట్టి ఈ పర్సన్కి టోటల్గా చెప్పాలి అంటే మీరంటే ఇష్టం ఉంది, కానీ ఈ పర్సన్ సిచ్యువేషన్ వల్ల ఆగిపోతున్నారు. ప్రెజెంట్ మనం అడిగినా కూడా యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే ఈ పర్సన్ ప్రెజెంట్ యాక్షన్ మోడ్లో లేరు, సైలెంట్ మోడ్లోనే ఉన్నారు అని చెప్తుంది. ఎవరి ఎనర్జీనో నాకు తెలీదు, కానీ ఇవాళ మాత్రం చాలా మొండి ఎనర్జీ అయితే వచ్చింది. ఎందుకంటే ప్రెజెంట్ అయితే యాక్షన్లో లేరు, ఫ్యూచర్లో ఎప్పటికీ యాక్షన్ తీసుకోరు అని అయితే లేదు, మీరు కంగారు పడొద్దు, ఓకేనా? ఎందుకంటే ఇది ఫ్యూచర్ మొత్తం కాదు, జస్ట్ 1 మంత్ 2 మంత్స్ లేదా 3 మంత్స్ అంతే. ఎప్పుడైనా 1 మంత్ ఫ్యూచర్ అంటే కొన్ని మనకి దగ్గరలో కూడా రావచ్చు. అంటే ప్రెజెంట్ యాక్షన్లో లేరు, ఇష్టం ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఛాన్స్ ఉంటుంది. Tower card clarify 2 of cups. So ఈ పర్సన్ సడన్ యాక్షన్ అనేది తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సో ఈ పర్సన్ ఏంటంటే బాగా మొండి, చెప్పాలి అంటే ఒక నిర్ణయం తీసుకున్నారంటే బాగా స్టక్ ఎనర్జీలో ఉంటారు. ఒకసారి ఈ పర్సన్ మాట్లాడకూడదు అనుకున్నారంటే అలాగే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కన్ఫ్యూజన్ మైండ్లో ఉంటారు, వద్దామా వద్దా, వద్దామా వద్దా అనే దాంట్లోనే ఎక్కువ టైం గడుపుతూ ఉంటారు. వద్దు అనుకొని ఇంకొంచెం కొన్నాళ్ళు ఉంటారు, ఇప్పుడు వద్దామా వద్దా అనే ఆలోచన ఇంకొన్నాళ్ళు గడుపుతారు అనమాట. ఫైనల్లీ అప్పుడు మళ్ళీ మిస్ అయ్యి రియలైజేషన్ అయ్యి అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. అంటే టోటల్లీ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉండడం వల్ల ఈ పర్సన్ పర్మనెంట్గా సైలెంట్గా అయితే ఉండిపోరు, యాక్షన్ తీసుకుంటారు. మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఆల్రెడీ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు అండ్ ఎన్నోసార్లు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అనుకున్న సెల్ఫ్ లవ్కి ట్రై చేస్తున్నారు, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆప్షన్స్ ఉన్నాయండి మీకు, మీరు చూస్ చేసుకోవట్లేదు. అండ్ ఈ రిలేషన్లో ఈ పర్సన్తో ఉండడం కరెక్టా కాదా అని మీకు మీరే అనుకుంటున్నారనమాట. మీకు మీరే ఫీల్ అవుతున్నారు, ఈ రిలేషన్లో ఉండడం కరెక్టా కాదా, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, నన్ను ఎందుకు ఈ పర్సన్ చీట్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఈ పర్సన్ బాధ పెడుతున్నారు అని ఈ రిలేషన్లో ఉండడం కరెక్టా కాదా అనుకోవడం, మళ్ళీ ఈ రిలేషన్లో బాధపడటం అండ్ ఆలోచించడం, బట్ ఈ పర్సన్ని మళ్ళీ మీరు మర్చిపోలేకపోవడమే ఎక్కువగా జరుగుతుందన్నమాట. అంటే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయ్యారు, మీరు బాగా లవ్ చేశారు. ఈ రిలేషన్లో మాత్రం చాలా మందికి మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం జరిగింది. అంటే మూడో వ్యక్తులే మీకు మీ పర్సన్కి అడ్డం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ మూడో వ్యక్తుల వల్లే మీ పర్సన్ మీతో మాట్లాడుకుండడం, మీ మధ్య డిస్టర్బెన్స్ రావడం చాలా వరకు హై ఛాన్సెస్ ఉన్నాయి.
సో, ఇక్కడ కూడా అదే కార్డొచ్చింది. అక్కడ కూడా అదే కార్డొచ్చింది. అందుకే మీ పర్సన్ మీరు మౌనంగా ఉండడం, లేదా వాళ్ళు మౌనంగా ఉండడం లాంటివి జరుగుతున్నాయి. సో, మీ పర్సన్ని చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేవి, సిట్యుయేషన్స్ అనేవి మీ పర్సన్ని ఆపుతున్నాయి. మీ పర్సన్‌కి రావాలనుంది. సిట్యుయేషన్స్ ఆపుతున్నాయి. మీకేంటంటే మీ పర్సను తప్పు చేస్తున్నట్టుగా, అంటే మీ పర్సను మిమ్మల్ని మోసం చేసినట్టుగా, చీట్ చేసినట్టుగా, ఇక్కడ మీరు మీ పర్సన్‌ని ఏదైనా మోసం చేస్తే మీరు బాధపడడం, లేదా వాళ్ళు మోసం చేసినా కూడా మీరు ఎందుకు ఈ పర్సన్ ఇలా చేశారు? నన్నెందుకు మోసం చేశారు? నన్నెందుకు బాధ పెట్టారని మీరు బాధపడటం జరుగుతుంది. ఇక్కడ ఎవరో గాని ఒకరిని చీట్ చేశారండి రిలేషన్‌లో. మీరు వాళ్ళని చీట్ చేయడమో, వాళ్ళు మిమ్మల్ని చీట్ చేయడమో కొంతమందికి అలా జరిగి ఉండొచ్చు. చీటింగ్ ఎనర్జీ. చీటింగ్ ఎనర్జీ అంటే ఇగ్నోర్ కూడా అండి. అంటే ఒకటి చీటింగ్ అనే కాదు. కొంతమందికి చీటింగ్ ఎనర్జీ, కొంతమందిది ఏందంటే ఇగ్నోర్ చేయడం. మీరు వాళ్ళని ఇగ్నోర్ చేయడము, సడెన్‌గా వాళ్ళే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లాంటివి జరిగి మీరు మీకు బాధ కలిగి ఉండొచ్చు. అంటే వాళ్ళ ఇగ్నోర్ వల్ల. ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారనే బాధ కూడా మీకు అయ్యుండొచ్చు. మీకు ఈ రిలేషన్‌లో జస్టిస్ కావాలి. ఏది కరెక్ట్, ఏది రాంగు, అసలు ఈ పర్సన్ నాకు సూటబులా కాదా అని కూడా ఆలోచించుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్‌ని కావాలనే ఉంది మీకు. న్యూ బిగినింగ్ చేయాలనే ఉంది. న్యూ బిగినింగ్ చేయాలనుంది. బట్ చాలా పెయిన్‌లో ఉన్నారు అండ్ వెయిటింగ్‌లో ఉన్నారు. ప్రెజెంట్ ఈ పర్సన్ అయితే మీకు కావాలండి. కావాలనే ఇంటెన్షనే ఎక్కువగా ఉంది. కానీ ఈ పర్సన్ ఏదైనా తప్పు చేస్తే మాత్రం మీరు సహించరు. ఆ పర్సన్ మిస్టేక్‌లు చేసుకుంటూ మీ లైఫ్‌లో ఉంటే మీరు అసలు ఉండరు. అంటే మీరు ఆ పర్సన్ కరెక్ట్‌గా ఉంటేనే మీ లైఫ్‌లో ఉంచుకోవాలనుకుంటారు. ఆ పర్సన్ మాటి మాటికి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు అసలు ఆ రిలేషనే వద్దనుకునే టైపు. అలాగే మీరు ఏదన్నా తప్పు చేసినా అండ్ మీరు బాధపడుతున్నారు ఎందుకు చేశానా అని, లేదా వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు నా ప్రేమను అర్థం చేసుకోకుండానే ఫీల్ అవుతున్నారనమాట. సో, ఇక్కడ మీకు వదిలేసే ఉద్దేశం లేదండి. ప్రేమ ఉంది, పెయిన్ కూడా ఉంది. సో, ఇది అసలైన మీకు మీ అర్థం అంటే మీకు రీయూనియన్ ఉండబోతుందా లేదా? కాంటాక్ట్ ఉండబోతుందా లేదా? అనేది క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు అన్నిటికీ ఒక క్లారిటీ వస్తుంది రీడింగ్‌లో. ఎందుకంటే మీ పర్సన్ ఇందాక నుంచి పాస్ట్‌లో ఉన్నారు. అండ్ వాళ్ళేంటంటే యాక్షన్ లేదు కదా! సో, ఇప్పుడు టోటల్ రీడింగ్‌లో చూద్దాము. Universe give me accurate reading. మా వ్యూవర్స్‌కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మా వ్యూవర్స్‌కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో reunion and future. <clears throat> Tower card. Tower కార్డ్‌కి క్లారిఫై. ఎస్, రీయూనియన్ ఉంది. టవర్ కార్డ్ అంటే సడన్‌గా వస్తారు ఈ పర్సన్. రీయూనియన్ ఉందండి. కాంటాక్ట్ ఉంటుంది. Call or message, unblock possible. So, ఎవరు ఎంత మొండి వాళ్ళైనా, ఎవరు ఎంత ఇగ్నోర్ చేసినా వన్ టైం ఏదో ఒక టైంలో వాళ్ళు కంపల్సరీ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాల్సిందే. సో మీరెంత మొండిగా ఉన్నా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాల్సిందే. వాళ్ళెంత మొండిగా ఉన్నా ఏదో ఒక టైంలో మీ దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంది, మీకు ఇష్టం ఉంది, ఇద్దరికి ఒక అటాచ్మెంట్ ఉంది. మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే రోజు రాబోతుంది. సడన్ యాక్షన్ రాబోతుంది. Unblock and reunion, call or message, sudden action, knight of wands, సడన్గా టవర్ కార్డ్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు కాంటాక్ట్, కాల్, మెసేజ్ రావడం అనేది జరుగుతుందన్నమాట. సో చాలామందికి సడన్గా జరగబోతా ఉంది. వెరీ గుడ్ సైనే, బ్యాడ్ సైన్ అయితే కాదు, గుడ్ సైనే. మీ రిలేషన్లో ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో, త్రీ ఆఫ్ స్వార్డ్, మూడో వ్యక్తుల విషయాల వల్ల, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగి ఏ పర్సన్ అయితే మీ హార్ట్ని బాధ పెట్టారో, ఏడిపించారో ఆ పర్సన్ మళ్ళీ తిరిగి సడన్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరైనా మాట్లాడతారు, వాళ్ళైనా మాట్లాడతారు. Sudden action possible. So claim చేసుకోండి. Call or message, unblock, reunion possible. And కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా రిలేషన్లో మార్పులు వచ్చే ముందు ఎక్కువగా 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పుడైతే 222 అని పెట్టి కామెంట్లో క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా వీడియోస్ మీకు కనపడతాయి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఓకేనా? అండ్ ఎవరికైనా టారో నేర్చుకోవాలనున్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను నేర్పిస్తాను క్లారిటీగా. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా, మీరు కెరీర్ అయినా, రిలేషన్షిప్ అయినా, లవ్ అయినా, మ్యారేజ్ అయినా అన్నిటికీ రీడింగ్ చూస్తాను. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.